నమస్తే అండి. ఈరోజు మెగా జాబ్ మేళా గుంటూరులో పద్నాలుగో తారీఖున జరగబోతుంది కాబట్టి టెన్త్ క్లాసు బీటెక్ చదివినటువంటి ప్రతి ఒక్క అన్ఎంప్లాయ్మెంట్ యూత్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క సువర్ణమైనటువంటి అవకాశాన్ని వినియోగించుకుంటారని తెలియజేయటం జరుగుతుంది. అనగా నిన్న గురువారం గుంటూరు జిల్లా కలెక్టర్ గారు నాగలక్ష్మి గారు మెగా జాబ్ మేళా పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. మొత్తం పన్నెండు వందల పోస్టులు ఈ యొక్క మెగా జాబ్ మేళాలో భర్తీ చేయడానికి ఆ యొక్క కంపెనీల నుండి నలభై కంపెనీలు ఈ యొక్క జాబ్ మేళాలకు రావడం జరుగుతుంది. ఈ యొక్క వీడియో చూస్తున్న మీరు నచ్చితే ఓ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇప్పుడు కంటెంట్లోకి వెళ్తే ఏపీ నైపుణ్య అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఈ నెల పద్నాలుగో తారీఖున అనగా రేపు బుధవారం గుంటూరు జిల్లా గుంటూరులోని కొత్తపేట జలగం రామారావు గారు మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్లో మెగా జాబ్ మేళా జరుగును అని గుంటూరు జిల్లా కలెక్టర్ గారు నాగలక్ష్మి గారు తెలియజేశారు. తమ ఛాంబర్లో గురువారం జాబ్ మేళా పోస్టర్ను ఆవిష్కరణ చేయడం జరిగిందనమాట. నలభై కంపెనీలు పాల్గొని పన్నెండు వందల ఉద్యోగాలు కల్పిస్తారని చెప్పారు. దీనికి అర్హత టెన్త్ క్లాస్ నుండి బీటెక్ పూర్తి చేసినటువంటి అభ్యర్థులు ఈ యొక్క జాబ్ మేళాకు హాజరు కావాల్సి ఉంటుంది. జాబ్ మేళా జరుగు ప్రాంతం ఏదంటే గుంటూరు కొత్తపేటలోని జలగం రామారావు గారు మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్ నందు జరుగును. సమయం ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు ఇంటర్వ్యూలు జరుగును. కావున నిరుద్యోగులైనటువంటి వారందరూ కూడా ఈ యొక్క సువర్ణమైన అవకాశాన్ని వినియోగించుకోవాలని తెలియజేస్తున్నాను. ఈ యొక్క వీడియో మీ ఫ్రెండ్స్కి, శ్రేయోభిలాష్కి అందరూ ఫార్వర్డ్ చేస్తారని తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా టెన్త్ క్లాసు బీటెక్ చేసినటువంటి ఆ యొక్క అభ్యర్థులు, నిరుద్యోగులైనటువంటి వారు మరి పద్నాలుగో తారీఖున జరుగుతున్నట్టు ఈవెంట్లు మీరు మీ యొక్క సర్టిఫికేట్లను తీసుకొని ఇంటర్వ్యూకి హాజరు కావాల్సిందిగా తెలియజేస్తున్నాను. Thank you.